నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Nexon X M variant, first owner, రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండో నెల రిజిస్ట్రేషన్, యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏం మారలేదు. బండ్లే ఇక్కడ రస్టింగ్ లేదు. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి క్రాక్ వచ్చింది, గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అంటుండు. ఫైవ్ సీటర్ డీజిల్ మాన్యువల్, రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఆ బండ్లే మైనస్ అంటే ఆ గ్లాస్ ఒక్కటి మాత్రం ఆ, పలిగింది సార్, అదొకటి చేంజ్ చేసి ఇస్తాడు. రెండు వేల పదిహేడు పదో నెలల తయారైంది, పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. Tata Nexon X M variant, diesel, white colour, manual, లీటర్కు seventeen eighteen mileage ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే లక్ష రూపాయల పేపర్లకు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. మీరు వచ్చి బండి కొండపోతా అంటే ఇక్కడనే తాళసే ఇచ్చేస్తా, మీ బండి మీరు నడుపుకొని పోర్రి. లేదు తీసుకురమ్మంటే జగిత్యాల దాకా తీసుకొచ్చి డెలివరీ ఇస్తా. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయండి. టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ రెండు వేల పదిహేడు పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదిహేడు పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ కూడా పాన పెట్టలేదు సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. అప్రాల్ ఒరిజినల్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. డీజిల్ బండి, బానట్ వేసి డీజిల్ బండి, మాన్యువల్, టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration, Tata Nexon X M variant, four power windows, power steering వస్తుంది. యాభై ఆరు వేల రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ తిరిగింది, యాభై ఏడు వేలు అనుకోరి. వాయిస్ కమాండింగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, six speed six speed gear box, normal A C ఉంటుంది, Bluetooth connection, music system, interior seat కవర్లు వేయించుకోవాలి. కంపెనీ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. కేవలం యాభై ఏడు వేలు మాత్రమే తిరిగింది. Tata Nexon X M variant, diesel, manual, safety బండి ఇది. ఫైవ్ సీటర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి ఈ బండికి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి, ఆయన చేంజ్ చేసి ఇస్తా అన్నాడు. ఇది కూడా షోరూమ్ గ్లాస్, ఇగో సింహాల బొమ్మ ఉంటుంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney tyre twenty thirty percent ఉంటుంది. Tata Nexon X M diesel two thousand seventeen Two thousand seventeen October manufacturing, November registration, two thousand thirty two వరకు జీవితకాలం ఉంటుంది. బంపర్లు పెయింట్ అయినాయి కానీ ఏ పీసు రిప్లేస్ కాలేదు బండ్లే. కస్టమర్ ధర ఐదు లక్షల అరవై వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర ఐదు లక్షల అరవై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.